చెప్పనాథ్ సరిపోయే వరకు మాగంటి గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు బాగా ఒక మిస్టరీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయన చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు ఫోన్ స్టాండర్డ్ పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఓదిన రాకూడదు లోపలికి ఎప్పటికి రాకూడదు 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 వస్తే ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి రా అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు ఏ కారణం చేస్త రాలేదు నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు అబ్బాయి రావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కూడా అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడ లేదో తెలీదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండేళ్లు ఏమ్మా చివరి బశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లని చూస్తానంటే తోడేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అట్టు పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చా రావచ్చమ్మా అంటే మాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తున్నాడు అక్కడే పడి ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నేను ట్రాన్ అవుట్ లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా అడగన వచ్చాడు వచ్చే వాళ్ళతో మాట్లాడాడు పైకి వెళ్ళి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆగా పరిగెత్తాడు ఏంటంటే ఒకటి పోటీఆర్ ఉన్నారు నేను కూడా ఆ లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చోడని ఇస్తాడే పోనని ఆశమ్మా ఏం చేయడం ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తే ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్త పడితే పడదాన్ని ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తే గమనం తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు అట్టి పెట్టారా అన్నది ఆయన తెలియ ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సింది అన్నది క్లారిటీ లేదు